అయ్యప్ప దీక్ష యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. Hi friends, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. అయ్యప్ప దీక్ష ఆధ్యాత్మికత. సృష్టికి మూలమైన బ్రహ్మతత్వం వివిధ రూపాల్లో ఉంటుంది. జీవుని లక్ష్యం ఆ పరబ్రహ్మాన్ని పొందడానికి క్రమశిక్షణతో కూడిన నియమాలు పాటించాలి. సాధకులు పరమాత్మ పాత్రులు కావడానికి చేసే సాధనలే దీక్షలు. అనేక దీక్షలలో ఒకటైన అయ్యప్ప స్వామి దీక్ష, శబరిమలై యాత్ర నేటి సమాజానికి వరప్రసాదం. కార్తీక మార్గశిర మాసాల్లో గురుస్వామి ద్వారా మాలను ధరించినప్పటి నుండి 41 రోజులు దీక్షా విధులను సక్రమంగా పాటించి ఇరుముడిని తలపై ధరించి మనసంతా స్వామిపైనే లగ్నం చేసి శరణాలు చెబుతూ శబరిమలై యాత్ర చేయాలి. దీనివల్ల స్వామివారి సందర్శన భాగ్యం, కృపాకటాక్షాలు పొందుతారు. అసలు బ్రహ్మాస్మి తత్వమసి సిద్ధాంతం అయ్యప్ప భక్తుల ప్రాణ సిద్ధాంతం. తనలో అయ్యప్ప స్వామిని చూసుకొని ఎదుటివారిలో కూడా స్వామివారిని దర్శిస్తూ మానవ సేవయే మాధవ సేవగా ఎంచి సర్వమానవ సౌభ్రాతృత్వానికి పునాది వేస్తున్నారు. మాలధారణ గురించి తెలుసుకుందాం. అయ్యప్ప దీక్ష చేపట్టేవారు తులసి, రుద్రాక్ష మాలలను గురుస్వామి ద్వారా ధరించాలి. ఈ మాలలు అయ్యప్ప భక్తులకు రక్షణ కవచంలాగా ఉపయోగపడతాయి. తులసి పూతలో ఉన్న వాయువు అయ్యప్ప భక్తులు ఆరోగ్యవంతులుగా ఉండడానికి తోడ్పడుతుంది. తులసి రుద్రాక్షమాలలకు రోగనిరోధక గుణం ఉంది. రుద్రాక్షమాల అధిక పోటు, మధుమేహాన్ని అదుపులో ఉంచుతుంది. చన్నీటి స్నానం గురించి తెలుసుకుందాం. సాధారణంగా ఏ దీక్షకైనా చన్నీటి స్నానం మనసుకు ప్రశాంతంగా ఉంచి భగవంతుని ధ్యానానికి తోడ్పడుతుంది. ఒంటిపూట భోజనం, భూశయనం ఉంటుంది. ఒక పూట భోజన శరీర బరువు తగ్గడమే కాకుండా శరీరాన్ని ఆరోగ్యంగా, కోరికలు దూరంగా ఉంచి మనస్సు స్వామిపై లగ్నం చేయబడుతుంది. భూశయనం బ్రహ్మచర్యానికి దోహదపడమే కాక వెన్నుపూస గట్టిపడి పర్వతారోహణకు అడవి ప్రయాణానికి తోడ్పడుతుంది, అంటే నడక ప్రయాణానికి తోడ్పడుతుంది. నలుపు రంగు దుస్తుల గురించి తెలుసుకుందాం. అయ్యప్ప భక్తులు దీక్షా సమయంలో నలుపు రంగు వస్త్రాలు ధరిస్తారు. నలుపు రంగు తమోగుణాన్ని సూచిస్తుంది. బట్టలపై మమకారం ఉండకూడదని చెప్పడానికి నలుపు దుస్తులు ధరిస్తారు. విభూతి ధారణ. విభూతి ధారణ వలన చక్కని కాంతి, ధైర్యం, బలం కలుగుతుంది. పంపా తీరంలో స్వాములు వంట చేసిన 108 బియ్యం నుండి భస్మాన్ని సేకరించి స్వామివారికి అభిషేకించిన దానిని ఎనలేని శక్తి కలిగి సర్వరోగ నివారిణిగా తయారై ప్రాణహితగా ఉపయోగపడుతుంది. అందుకే అయ్యప్ప స్వామి వారి విభూది అన్నింటినీ మించిన దివ్య ఔషధం. అంతేకాక వాత, పిత్త, కఫ వల్ల వచ్చే రోగాలు రావు. విభూతిని మూడు గీతలుగా పెట్టుకోవడం అంటే సత్వ, రజో, తమో గుణాలకు అతీతులు కావాలని అర్థం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వామియే శరణమయ్యప్ప.